Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు నేను ఒక మంచి కర్రీ అయితే, గ్రేవీ కర్రీ అయితే చూపిస్తాను. ఇది మనం చపాతీలో కానీ రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి mushrooms కర్రీ కదా. ఈ మష్రూమ్ కర్రీ అనేది చాలా మంచి హెల్దీ ఫుడ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ మష్రూమ్ కర్రీ అనేది చాలామందికి కరెక్ట్ ప్రాసెస్ అనేది తెలీదు. నేను మీకు ఈరోజు అయితే కరెక్ట్ ప్రాసెస్ అనేది మన రెస్టారెంట్ స్టైల్లో మష్రూమ్ కర్రీ అనేది ఎలా ఉంటుందో సేమ్ అదే టైప్లో నేను మీకు అయితే చూపిస్తానండి. చాలా కమ్మగా అయితే ఉంటుంది. కానీ mushrooms అనేసరికి చాలామందికి నచ్చదు. మనకి ఇవి పర్టికులర్ టైంలో మాత్రమే దొరుకుతాయి. ఇదిగోండి, నేనైతే ఇవి mushrooms అనేవి నేను సూపర్ మార్కెట్లో అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు 80 రూపీస్ అయితే పడింది. చూడండి, మనకి mushrooms ఫ్రెష్గా ఉన్నాయా లేదా అన్నది కూడా నేను మీకు ఇప్పుడే ఈ వీడియోలోనే క్లియర్గా చెప్తాను. చాలామందికి తెలీదు. ఈ mushrooms అనేది క్లీన్ చేసుకోవటం కూడా ఒక ప్రాసెస్ అన్నమాట. ఎలా పడితే అలా క్లీన్ చేసుకోకూడదండి. ఇదిగో చూడండి, నేను ఎలా అయితే పీల్ తీస్తున్నానో ఈ విధంగా mushrooms మొత్తం కూడా మనం నీట్గా పీల్ అయితే తీసుకోవాలి ఫస్ట్. అసలు మీలో ఎంతమందికి mushrooms కర్రీ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఉంది కదా, దీన్ని ఇట్లా మనం ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ పీల్ మొత్తం తీసేసుకోవాలి. దీని లోపల వైపు బ్లాక్ కలర్లో ఒకటి ఉంటుందండి. అది బ్లాక్ కలర్లో ఉంటే ఆ mushrooms అనేవి పాడైపోవటానికి రెడీగా ఉన్నాయి అని చెప్పేసి అయితే అర్థం అనమాట. వీటి లోపల ఫస్ట్ మనకైతే తెల్లగా క్లియర్గా ఉండాలి. అలా తెల్లగా ఉంటేనే అవి ఫ్రెష్ అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, నేను ఒక్కొక్కటి ఓపెన్ చేస్తున్నాను కదా, చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఫస్ట్ mushrooms అనేవి మనం తీసుకునేటప్పుడు ఇదే చెక్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా మనం పైనున్న పీల్ మొత్తం నీట్గా అయితే క్లియర్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, లోపల చూడండి ఎంత క్లియర్గా ఉందో. ఈ విధంగా మొత్తం మనం నీట్గా అయితే క్లీన్ చేసుకొని పెట్టుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా, అంటే మీకు ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులో అయితే మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే 4 ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. దీనికి ఫస్ట్ మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. దాల్చిన చెక్క, లవంగాయలు కొంచెం కొంచెమే తీసుకుందాము, కొంచెం పచ్చి కొబ్బరి. ఈ mushrooms కర్రీలో మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కొబ్బరి, అట్లానే జీడిపప్పులు అన్నమాట. అలాగే 4 లవంగాయలు, ఒక చిన్న సైజు టమాటా, కొంచెం కర్డ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి మొత్తం కలిపి మంచిగా అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకుందాం.
ఈ మష్రూమ్ కర్రీ అనేది మనకి చపాతీలో అయితే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. పరోటా, పుల్కా ఇట్లాంటి వాటిలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. లేదు మనకి రైస్లో కూడా బాగుంటుంది, కానీ రైస్లో కంటే ఎక్కువ ఇట్లా చపాతీ, పుల్కా, పరోటాలకు అయితే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే 4 లవంగాయలు, కొంచెం చెక్క, అట్లానే 2 యాలుక్కాయలు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు కొంచెం నేను వచ్చేసి సోంపు వేసుకున్నాను. అది మీ ఇష్టం అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి, నేనైతే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, అవి కూడా బాగా సన్నగా నీట్గా కట్ చేసుకున్నాను. ఇవైతే వేసుకొని మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ మష్రూమ్ కర్రీ కావాల్సిన గ్రేవీ అనేది, ఎక్కువ గ్రేవీ అనేది ఈ ఉల్లిపాయల దగ్గర నుంచే వస్తుంది. వీటిని మంచిగా గోల్డ్ కలర్లో వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. ఈ సాల్ట్ అనేది వేసుకోవటం వల్ల మనకి ఉల్లిపాయ అనేది తొందరగా ఫ్రై అవుతుంది, ఎక్కువ టైం తీసుకోవద్దు అనమాట. ఫ్రెండ్స్, మీలో నా వీడియోస్ ఎంతమంది చూస్తున్నారు? నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నచ్చితే కనుక ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి, అట్లానే ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. ఇట్లా మంచిగా గోల్డ్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ మష్రూమ్ అనేది ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అట్లానే వదిలేయకూడదండి, ఎందుకంటే అవి కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. సో వాటిని వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి, లేదంటే కొంచెం సాల్ట్ వాటర్లో కూడా వేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఈ పేస్ట్ అనేది ఇందులో వేసేసుకుందాము. ఇది మొత్తం మంచిగా కుక్ అవ్వాలి. మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది, చూస్తున్నారు కదా. ఒకప్పుడు నేను mushrooms అంటే అస్సలు ఇష్టపడేదాన్ని కాదు, అవి నేను వండేదాన్ని కూడా కాదు. ఈ మధ్య అయితే అలవాటు చేసుకున్నాను. చాలా టేస్ట్ అయితే ఉంది, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, అలవాటు చేసుకోండి, ఖచ్చితంగా తినండి.
చూస్తున్నారు కదా, మనకు ఆయిల్ అనేది మంచిగా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఈ మష్రూమ్ ముక్కలు అనేది ఇందులో వేసేసుకుందాము. మంచిగా కలిపేసుకుందాం. ఇందుట్లో కొంచెం కారం అనేది ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే మనం మసాలాలు గ్రేవీలు ఎక్కువ ఉన్నాయి కదా, సో అందుకని చెప్పేసి కొంచెం కారం అనేది ఎక్కువ పడుతుంది. మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని మీరైతే వేసుకోండి. ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ వేస్తున్నాను. అంటే ఇప్పుడు నేను వేసిన సాల్ట్ అనేది ఫైనల్గా కర్రీకి సరిపడ్డ సాల్ట్ అనేది వేస్తున్నాను. ఇది మంచిగా కలిసింది కదా. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుందాం, ఎందుకంటే మనకి మష్రూమ్ ముక్కలు అనేది కూడా మంచిగా కుక్ అవ్వాలి కదా. సో అందుకని, ఎందుకంటే మనకి ఈ గ్రేవీ అనేది వేయటం వల్ల తొందరగా అడుగంటేస్తుంది, అందుకని చెప్పేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఉడికించుకుందాము. చూస్తున్నారు కదా ఎంత మంచిగా కుక్ అవుతుందో, స్మెల్ మాత్రం చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు కొంచెం నేను ధనియాల పౌడరు అట్లనే కొంచెం గరం మసాలా అనేది వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం సేపు అయితే ఉడికించుకుందాము. ఇప్పుడు నేనైతే కసూరి మేతి అనేది వేస్తున్నానండి. దీన్ని ఈ విధంగా నలుపుకొని ఈ కసూరి మేతి అనేది వేసుకోవాలి. ఈ కసూరి మేతి అనేది ఫైనల్గా వేసుకోవాలన్నమాట. ఈ కసూరి మేతి వేసుకోవటం వల్ల మనకి ఇంకొంచెం మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది ఇంకొంతమంది నా వీడియో చూడటానికైతే ఉపయోగపడుతుంది.
నా వంటలు ఎలా ఉంటున్నాయో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్లీ మనకి మంచి టేస్టీ టేస్టీ మంచి గ్రేవీతో ఉండేటువంటి మష్రూమ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇదిగో చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా ఆయిల్ అనేది మంచిగా సపరేట్ అవ్వాలి. ఆ ఆయిల్ అనేది అలా సపరేట్ అయినప్పుడే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుదిరింది అని అర్థం. ఇదిగో చూస్తున్నారు కదా, ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం చపాతీలో తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే సపరేట్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఫైనల్లీ మన మష్రూమ్ కర్రీ రెడీ. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.